ఈరోజు వాక్యము మత్తయి సువార్త 6వ అధ్యాయము 9-10 వచనములు. మీరెలాగూ ప్రార్థన చేయుడి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరియున్నట్లు భూమి యందును నెరవేరునుగాక అని మరి యేసు ప్రభువారు ప్రార్ధనా ఎలాగ చేయాలో మరి తన శిష్యులైన వారికి నేర్పించిన రీతిగా మనము కూడా ప్రార్థన మొదలుపెట్టేటప్పుడు పరలోకమందున్న మా తండ్రి అని మొదలుపెట్టి ఆయన నామము పరిశుద్ధపరచబడాలని, అలాగే ఆయన రాజ్యము రావాలని, ఆయన పరలోకమందు ఆయన మహిమను నెరవేర్చుకున్నట్లుగా భూమి యందును కూడా ఆయన మహిమ నెరవేర్చబడాలని మనము ప్రార్థన చేస్తూ మరి దేవునికి ఇంపైన సువాసనకరమైన మాటలను మనము పలకాలండి. ఆయన మన ఆలోచనలు, మనకు ఆలోచనలు రాకముందే, మనకు తలంపులు పుట్టకముందే హృదయాలను అంతరింద్రియాలను పరిశీలించే దేవుడు మనకి ఏమి కావాలో ఆయనకి ముందుగానే తెలుసంటండి. మనం అడిగినను అడగకపోయినను అవి మనకి ఇచ్చే దేవుడు, వాటిని పొందుకోవటానికి మనం అర్హులమై ఉన్నాము. కాబట్టి మరి దేవుని సన్నిధిలో ఎంతసేపు ఈ భూ సంబంధమైన విషయాలను బట్టి మరి దేవుణ్ణి విసిగిస్తూ దేవునికి ఇష్టమైన ప్రార్థన చేయకోకుండా దేవునికి ఇష్టము లేని ప్రార్థన చేస్తూ మన సుఖభోగాల కొరకు, మన కొరకు మరి ఈ భూ సంబంధమైన అక్షయమైన విషయాలను మానివేసి క్షయమైన విషయాల కొరకు మనము దేవుణ్ణి ప్రార్థిస్తూ దినమెల్లా ప్రార్థన అంతా వృధాగా మనము గడుపుతున్నాము. కాబట్టి మనము ప్రార్థన చేసేటప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందున్న తండ్రికి వినబడినట్లుగా మనము ప్రార్థన చేయాలని, ఆ ప్రార్థన రహస్యమందున్న తండ్రి మరి వింటాడని, దానికి తగిన ప్రతిఫలము ఇస్తాడని ఇక్కడ లేఖనాలు మనకి సెలవిస్తున్నాయి. కాబట్టి ఆ పరలోకమందున్న మా తండ్రి అని మొదలుపెట్టి మరి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అని, నీ రాజ్యము వచ్చునుగాక అని, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందును నెరవేరునుగాక అని దేవునికి ప్రార్థన చేస్తూ వాక్యానుసారమైన ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవునికి ఎంతో ఇంపుగా ఉంటుందంటండి. కాబట్టి మరి ప్రార్థన ఎలాగ చేయాలో యేసు ప్రభువారు మరి శిష్యులకి నేర్పారు. కాబట్టి ఆ ప్రార్థన మనము కూడా అనుసరించి మరి ఆ